నొక్కి మీ అకౌంట్లకు డబ్బులు పడతా ఉన్నాయి. ఏ విధమైన అర్హత ఉందో ఆ అర్హత ప్రకారం మీ అందరికీ వస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు. ఈరోజు దీన్ని అందరం మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నాడు అంటే 5 సంవత్సరాల క్రితం మీ అకౌంట్లో ఎట్లా ఉన్నాయి, మీకు ఏ పథకాలు వచ్చినాయి, ఈ 5 సంవత్సరాలు ఇంకా అంటే ఒక 56 నెలలు దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి, లేకుంటే ఈ పథకాలు మొత్తం ఆగిపోతాయి. ఇంకా రావాలంటే ఇంకా వచ్చేవాళ్ళు ఇప్పుడు ఎన్నో చాలా మాటలు చెప్తున్నారు ఈ మధ్యకాలంలోనే రకరకాల మాటలు. గతంలో వీళ్ళు ఏంది, నేడు ఏం జరుగుతుంది, ఈ నేడు జరిగే కార్యక్రమాన్ని అందరం చర్చించుకొని ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారిని చేసుకొని మళ్ళీ సీఎం చేసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much. Taluru MPT మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈ యొక్క నాలుగో విడత ఆసరా ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ వెంకయ్యమ్మ గారికి, పెద్దమ్మ గారికి, మన దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జి వర్యులు శివప్రసాద్ రెడ్డి గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, అలాగే ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు, అలాగే పాత్రికేయులకు మీ అందరికీ నమస్కారాలు. 4 విడతలుగా మీ రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఇప్పటికీ 3 దఫాలు చేయడం జరిగింది. నాలుగో దఫాగా మరి మొన్ననే బటన్ నొక్కడం జరిగింది. ఇవన్నీ కూడా 25,571 కోట్ల రూపాయలు DBT ద్వారా మీ అకౌంట్లో జమ చేయడం జరిగింది. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడాను స్త్రీలకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ 31,19,000 గృహాలు జగనన్న మీకే లేడీస్కి ఇచ్చినటువంటి ఘనత మరి ఎవరికి లేదు. మరి అదేవిధంగా విద్య, వైద్య, వ్యవసాయం, విద్యా వైద్య వ్యవసాయంలో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మరి నాడు నేడు కింద విద్యాలయాల్ని ఎంతో చక్కగా తీర్చిదిద్ది, మరి అదేవిధంగా వైద్యశాలను కూడా నాడు నేడు కింద తీర్చిదిద్ది, వైద్య రంగంలో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి
అందరూ నమస్కారం అమ్మా. దయచేసి అందరూ కూర్చోవలసింది వచ్చిన సుఖడం.
Thank you sir.
ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి వైఎస్ ఎంపీపీ గారిని మాట్లాడాల్సింది కూర్చున్నాం.
సభకు నమస్కారం. ఈ సభ అధ్యక్షులు మన ఎంపీటీఓ యుగకీర్తి మేడం గారికి, ఈ నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, అలాగే మన మాజీ శాసనసభ్యులు, దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు ప్రస్తుత దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డైనమిక్ లీడర్ మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మండలపాటి అధ్యక్షుడు తూ వెంకట సుబ్బారెడ్డి గారికి, తాళ్ళూరు సర్పంచ్ మేకల శారద సజ్జన్ గారికి, నా తోటి ఎంపీటీసీలకు, సర్పంచులకు, ఇక్కడికి వచ్చిన డాక్టర్ గ్రూపు మహిళా అక్కాచెల్లెమ్మలందరికీ, నా తోటి అందరూ తాళ్ళూరు గ్రామ ప్రజలందరికీ, నా తోటి నడిచిన వాళ్ళందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ ముందుగా నా నమస్కారాలు. వైఎస్ఆర్ ఆసరాకి పునాది వేసిందే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో భాగంగా 3100 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్టాల్లో ఉన్నారని తెలుసుకొని వాళ్ళ కష్టాలు ఎలా నెరవేర్చాలని, జనాల కష్టాలను తెలుసుకొని సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. అందుకని మనం ఇలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ గెలిపించుకోవాలనుకుంటే జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలి. జగనన్న ముఖ్యమంత్రి చేయాలంటే మన బూచేపల్లి శివప్రసాద్ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా. లాస్ట్ టైం 40,000 మెజార్టీ వచ్చింది, అంతకంటే ఎక్కువ మెజార్టీ గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, ఈరోజు నాలుగో విడత ఆశా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, వేదిక మీద వహించిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, మిగిలిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన మహిళా మనులందరికీ, అక్క చెల్లెలందరికీ నా నమస్కారాలు.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ముఖ్యంగా ఈరోజు నేను ప్రేమించి నా రాజకీయ భవిష్యత్తు పెట్టిన రాజన్న ఒకవైపు, నా కన్న తండ్రి బూచేపల్లి మీరు సుబ్బారెడ్డి గారు, మీరు ప్రేమగా ఆప్యాయంగా పిలుచుకునే అన్న బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఒకవైపు, వాళ్ళిద్దరికీ పూలమాలలు వేసి ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినందుకు నిజంగా సంతోషంగా ఉంది.
తాళ్ళూరు అడ్డా అంటే జగనన్న అడ్డా అంతే కదా. తాళ్ళూరు అడ్డా అంటే జగనన్న అడ్డా, జగనన్న అడ్డా అంటే శివ అడ్డా. తాళ్ళూరు అడ్డా జగనన్న అడ్డా. అందరికి నాకు అక్క మాట్లాడుతూ ప్రతి పురుషుడి విజయానికి ఒక మహిళ ఉంటుందని చెప్పి అంటా ఉన్నారు. నాకు మాత్రం చాలా మంది మహిళలు కావాలమ్మా నా విజయానికి ముందు. మీ అందరూ జగనన్న ప్రేమించే ప్రతి మహిళ, ప్రతి అక్క చెల్లె, మా అమ్మతో పాటు మా వైఫ్ ఉంది, దాంతోపాటు మీ అందరు అక్క చెల్లెలు ఉంటే సపోర్ట్ ఉంటేనే మళ్ళీ మీ అందరు ఈ ఆసరా కార్యక్రమంకి వస్తే మీ అందరు ఆశీస్సులు కూడా నాకు కావాలి. కాబట్టి మీరు అందరు గమనించండి, ఈ రాష్ట్రంలో మనసున్న మహారాజు, పేద ప్రజల కష్టాలు నష్టాలు తెలిసిన మహారాజు, మాట తప్పని మడవంతి వంశంలో పుట్టిన మన జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ పాదయాత్రలో ఎలక్షన్ల ముందు మీతో పాటు కలిసేసి మీతో పాటు నడిచి చేంగుతు మండలంలో తిరిగినప్పుడు కూడా చాలా మంది మహిళలు జగన్మోహన్ రెడ్డి గారితో నడిచారు. మీ కష్టాలని చెప్పారు. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాం సార్, మీరు వస్తే మేమందరూ సంతోషంగా ఉంటామని చెప్పేసి ఆ రోజు ఆ మహానాయకుడిని మీరు అడగటం, మీరు అడిగిన ప్రకారం నవరత్నాల స్కీమ్స్లో ముఖ్యంగా ఆసరా పథకం పెట్టేసి మీకున్న రుణాలు మొత్తం ఈ ఆసరా ద్వారా మొత్తం డబ్బులు మీ అకౌంట్లో వేస్తామని చెప్పి ఆ రోజు మాట వేయటం, మాట ఇచ్చిన ప్రకారం మీ అందరి అకౌంట్లో డబ్బులు వేసి మీకు మాట ఇచ్చిన ప్రకారం మాట మీద నిలబెట్టిన ఏకైక ముఖ్యమంత్రి గతంలో రాజశేఖర రెడ్డి గారు అయితే ఇప్పుడు ఎవరమ్మా? ఇనపట్ల జగన్మోహన్ రెడ్డి గారు. మిగిలిన మండలాలతో చూస్తుంటే ఈరోజు అక్క చెల్లెలందరూ సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ గారి ప్రోగ్రాంకి వచ్చినట్టున్నారు, అందుకని సంతోషంగా ఉన్నట్టున్నారు. ఇక్కడ జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళందరూ చేతులు ఎత్తండమ్మా. జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళందరూ చేతులు ఎత్తారు. వెరీ గుడ్. జై జగన్, జై జగన్, జై జగన్. ఇంకోసారి చేతులు ఎత్తండి అమ్మా. జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళందరూ చేతులు ఎత్తండి. జగన్మోహన్ గారు మీకు ఇచ్చే డబ్బులన్నీ డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తే ఈ బటన్ నొక్కే సిస్టంలో చాలా రోజుల నుంచి నా గత 4.5 సంవత్సరాల నుంచి బటన్ నొక్కుతా నొక్కుతా ఉన్నాడు, అలసిపోతా ఉన్నాడు. ఎన్ని డబ్బులున్నా లేకపోయినా అప్పులు సప్పులు తీసుకొచ్చినా మేము ఇచ్చిన మాట మీద నిలబడాలి, మాట తప్పకూడదు అనేసి బటన్ నొక్కుతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు అన్నట్టు గారు ఈ బటన్ నొక్కేసి మిమ్మల్ని అందరినీ సోమవారపోతులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అవునమ్మా, సోమవారపోతులు చేస్తున్నాడా? చంద్రబాబు నాయుడుకి 3 సార్లు సీఎం ఉన్నాడు, 14 సంవత్సరాలు సీఎంగా చేశాడు, 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు, ఒక విజన్ అంటాడు. మన కష్టాలు ఆయనకు తెలియదమ్మా. ఆయన ఓన్లీ వాళ్ళ కార్యకర్తలని, వాళ్ళ నాయకుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, ఒక సామాజిక వర్గాన్ని మాత్రమే డెవలప్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఎప్పుడూ పేదవాళ్ళనే ఉండాలి, వాళ్ళు డబ్బులు సంపాదించకూడదు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయకూడదని గట్టిగా కంకణం పట్టిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు అమ్మ. మనం తొక్కేయటమే ఆయన కాన్సెప్ట్. పేదవాళ్ళు ఎప్పుడూ పేదవాళ్ళనే ఉండాలి, ధనవంతులు కాకూడదు, మన పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదవకూడదు, వాళ్ళ కొడుకులు వాళ్ళ మనవాళ్ళు మాత్రం అమెరికాలో ఫారిన్లో పోయి హ్యాపీగా చదువుకోవచ్చు, మన పిల్లలు మనవాళ్ళు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదు అంటమ్మా. ఇంగ్లీష్ మీడియం అవసరం ఉందా అవసరం లేదా? చదువుకోవాలి కదా. గత 4 సంవత్సరాల ముందు అన్ని స్కూల్లో పోతే ఫ్యాన్లు పడిపోతూ ఉంటే, లైట్లు ఉండవు, పిచ్చులు పడిపోయే పరిస్థితి ఉంటే నాడు నేడు పథకం పెట్టేసి అందరికీ నాడు నేడు పథకం పెట్టి అన్ని హై స్కూల్స్ డెవలప్ చేసి తాగడానికి నీళ్లు కానీ మినరల్ వాటర్ కానీ పిల్లలకి యూనిఫామ్లు బట్టలు అన్నీ ఇచ్చి మన పేదవాళ్ళందరూ బాగా చదువుకోవాలి. ఒక దీపం ఒక ఇంటికి వెలిగిస్తే ఒక చదువుల దీపం అయితే రాష్ట్రం మొత్తం డెవలప్ అయితే మీ కుటుంబం మొత్తం బాగుంటుందని చెప్పేసి ఫ్యూచర్ జనరేషన్ కోసం మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలన్నీ పెడితే చంద్రబాబు నాయుడు ఏమంటాడు, ఎన్ని పథకాలు వేస్ట్, పథకాలు తీసేయమని అంటాడు. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ జగన్మోహన్ గారు చేసిన పథకాలన్నీ ఆపేస్తామని చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందా, వాళ్ళ అనుబంధ పవన్ కళ్యాణ్కు ఉందా అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తున్నా. అటేం చెప్పడు. అవన్నీ చెప్పకుండా జగన్ చేసిన పథక రేపు కురుక్షేత్ర ఎగ్జామ్ యుద్ధంలో నేను అర్జున్ అయితే మీ అందరూ నాకు సైనికుల్లాగా ఉంటారు, మీ అందరూ బలం ఉందని చెప్పి ఆయన చెప్తే చంద్రబాబు నాయుడు అంటాడు ఇతను రాష్ట్రంలో ఉంటే భస్మాసుడు అయిపోతాడు, మొత్తం రాష్ట్రం మొత్తం అల్లాడిపోద్ది అంటారు, మొత్తం అల్లాడిపోద్ది అంటారు. ఒకటే ఒకరు గుర్తుపెట్టుకోండి అమ్మా, చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడతాయా? తాగటానికి నీళ్ళు ఉంటాయా? పశువులకు నీళ్ళు ఉంటాయా? మనం తినటానికి సరైన కూడన్నా దొరికిద్దా? అతను భస్మాసుడు, మనం కాదు. జగన్మోహన్ ఉంటే అందరూ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా చల్లగా ఉంటారు తప్ప ఇంక వేరే ఆలోచన ఏం లేదమ్మా. ఆయన వస్తే సకాలంలో పంటలు పండుతున్నాయి. మొన్న కరోనా టైంలో కూడా మనం ఎంతోమంది మహిళలు ఇబ్బంది పడుతున్నా కూడా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటూ నేను ఇచ్చిన ఆ మాటల ప్రకారం మాటల మీద నిలబడుతూ అన్నీ మీ అకౌంట్లో డబ్బులు వేస్తే మిమ్మల్ని కాపాడుకున్నారు కాబట్టి మీ అందరూ గమనించండి. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పి వేసాడమ్మా. ఎలక్షన్ ముందు ఓట్ల కోసం నేను కూడా ఆ రోజు వచ్చా. ఇక్కడ ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు అందరు అకౌంట్లో 10,000 10,000 వేసారు. అక్కడ 10,000 తీసుకున్న వాళ్ళు కూడా నా ప్రోగ్రాంకి వచ్చి ప్రచారంకి వచ్చారు. ఏం దాకా 10,000 అంటే ఈ దొంగ బాబు నమ్ము అమ్మా, ఎన్ని కోట్లు వేసినా మేము నమ్మే పరిస్థితి లేదు, అన్ని ఉత్తి మాటలు చెబుతాడు, మొత్తం ఆడి మాట తప్పే నాయకుడు చంద్రబాబు నాయుడు అయ్యా. జగన్మోహన్ అయితే బాగుంటుంది, జగన్మోహన్ అయితే మాట మీద నిలబడతాడు, ఇటువంటి నాయకుడు కావాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం అడుగుతున్నారు అనుకుంటున్నారు. రేపు ఎలక్షన్లో వస్తాడు, మీకు 3 సిలిండర్లు ఇస్తాను, బంగారు గొలుసులు ఇస్తాను, బంగారు బిస్కెట్లు ఇస్తాను, నమ్ముతారమ్మా? నమ్మేదే లేదు. నువ్వు ఎన్ని చెప్పినా నమ్మేదే లేదు. నమ్ముతారా? నమ్మరు. జగన్మోహన్ గారు ఇప్పుడు కన్నా కొత్త స్కీములు ఇస్తాడు, రేపు మేనిఫెస్టో వస్తుంది. ఒకసారి జగన్మోహన్ గారు హామీ ఇస్తే అదే హామీ మీద నిలబడతాడు కాబట్టి మీ అందరు ఆశీస్సులు జగన్మోహన్ గారికి ఉండాలి. అదేవిధంగా గత 20 సంవత్సరాలు దర్శి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని బూచేపల్లి సుబ్బారాయుడు గారు నాన్నగారు కానీ నేను కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు పెట్టాము. అమ్మ జగన్మోహన్ గారు అమ్మ మీద ప్రేమతో జెడ్పీ చైర్పర్సన్ ఇచ్చారు. అదేవిధంగా మీతో పాటు మీతో కలిసిమెలిసి ఇక్కడ చేమగుర్తిలో ఎవరు మీ తమ్ముడు శివ, మీ శివన్న, శివన్న తమ్ముడు శివ అని ఏమైనా ముద్దుగా పిలుచుకోండి. మీ తమ్ముడు కానీ మీ అన్నకు కానీ ఆశీస్సులు జగన్మోహన్ గారిని చూసి మళ్ళీ నాకు కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీకు తల వంచి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాము. మీ డెవలప్మెంట్ కోసం ఎప్పుడు ఈ దర్శి కాన్స్టిట్యున్సీ విషయంలో, తాళ్ళూరు కాన్స్టిట్యున్సీ విషయంలో డెవలప్మెంట్ కోసం ఎప్పుడు శక్తి వంచన లేకుండా మీకు అందరికీ అందుబాటులో ఉండి అన్ని ప్రోగ్రాంలు అందుబాటులో చేస్తూ మీకు అభివృద్ధి కోసం కృషి చేస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అమ్మ చైర్పర్సన్ అయిన తర్వాత ఇంతమంది మహిళలను కలవటం ఫస్ట్ టైము. అమ్మ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, ఒక 20 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి అమ్మ దగ్గర. ఒక 50 లక్షలు మీకు ఇస్తామని చెప్పి అమ్మ చెవిలో చెప్తా ఉంటుంది. ఆ 50 లక్షలు ఏం పెట్టుకుందాం అన్నమ్మ మనం? మన మండలానికి ఒక 50 లక్షలు అమ్మిస్తుంది జెడ్పీ గ్రాంట్ నుంచి. దేనికోసం వాడుకుందాం? దేనికోసం? అందరు కలిసి భవనం కట్టిద్దామా లేదంటే అకౌంట్లో వేద్దామా? అందరు కలిసి భవనం కట్టుకుందామా? ఒకటి మహిళా భవనం ఒకటి కట్టుకుందామా? కావాలన్నా చేతులు ఎత్తండమ్మా. అమ్మగారు వాళ్ళ కోరిక ప్రకారం నా కోరిక కూడా వీళ్ళందరూ నన్ను కాపాడుకుని రేపు గెలిపిస్తారమ్మా. ఒక 50 లక్షలు వాళ్ళకు కూడా శాంక్షన్ చేయమ్మా. శాంక్షన్ చేసి మహిళా భవనం తొందరగా శంకుస్థాపన కూడా పెడదాం. ఇక్కడ వచ్చేసిన అక్కచెల్లెలందరికీ, మహిళామణులందరికీ నిజంగా ఈరోజు నేను వస్తున్నప్పుడు కూడా చూశాను, అందరు పాపం ఎండలో వచ్చేసి ఎన్నో ఇబ్బందులు పడుతున్నా కూడా జగన్మోహన్ గారి ప్రేమతో జగన్మోహన్ గారు ఈ ఆసరా పథకం పెట్టారు. ఆయన ఇచ్చిన పథకాలని మనం బాగా పొందుతున్నాము. ఎన్ని కష్టాలైనా ఆయనకి మేము సంఘీభావం తెలుపుదామని చెప్పేసి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి మహిళలందరికీ, అక్క చెల్లెలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు మళ్ళా రేపు జరిగే ఎలక్షన్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సభాధ్యక్షులు ఎండిఓ గారికి, అదేవిధంగా మన దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పంచాయతీ ప్రెసిడెంట్లకి, ఎంపీటీసీలకి, అదేవిధంగా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మహిళలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము స్టార్ట్ చేయటంలో రాజశేఖర రెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి పోలం కానివ్వండి, నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి ప్రతిదీ, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, విదేశాల్లో పిల్లలు చదువుకోవటానికి అయినా కానివ్వండి, ఏదైనా విద్య, వైద్యం, వ్యవసాయానికి ఒక ముందుండి అందరికీ బాగా చేయాలో ఎక్కడైనా కానీ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిన ఒక ప్రాణదాత జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏదైనా వైద్యం కావాలి అంటే ఎంతైనా పర్వాలేదు. కరోనా వచ్చినప్పుడు కూడా అప్పుడు ఆరోగ్యానికి కరోనా వచ్చినప్పుడు చూపించుకోవాలంటే అది కూడా ఆరోగ్యశ్రీ దాంట్లో చేర్చడం జరిగింది. అదేవిధంగా ఒక ఎంత వైద్యం కానివ్వండి, ఎన్ని లక్షలైనా కానివ్వండి, మంచి హాస్పిటల్ చూపించి మెడ్రాస్ కానీ, హైదరాబాద్ కానీ, గుంటూరు కానీ, ఎక్కడైనా కానీ చూపించి మనకి ప్రాణదాతగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మనకి మహిళలకి 50% రిజర్వేషన్ ఇచ్చిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరొకసారి మహిళలందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి అమ్మఒడి పథకం ఉంది. పిల్లలు చదివించుకోలేక కొంతమంది ఇళ్లలో పని చేయించుకోవటం జరుగుతుంది. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ప్రతి పిల్లలు స్కూల్కి పోయి అమ్మఒడి పథకం 15,000 వాళ్ళ అకౌంట్లో, తల్లులకు అకౌంట్లో వేయటం జరుగుతుంది. అదే విద్యా కానుక ఉంది. విద్యా కానుక యూనిఫారం కానివ్వండి, బూట్లు కానివ్వండి, సాక్స్ కానివ్వండి, బెల్ట్ కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఏదైనా కానీ ఒక మంచి పిల్లలు చదువుకోవాలి, ఒక డాక్టర్గా చదువుకోవాలి, ఒక కలెక్టర్గా చదువుకోవాలి, ఏదైనా ప్రతిదీ చదువుకొని పిల్లలంతా బాగా చదువుకొని అమెరికాలో కూడా చదివించడం కూడా జరుగుతుంది చాలా మంది పిల్లల్ని. ఇటువంటి చదువులో ముందుండి మనకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పిల్లలందరికీ బాగా చదువుకోవాలని ఆయన ఆశ. అదేవిధంగా మనకి హౌసింగ్ కూడా మహిళలకే ఇవ్వటం జరుగుతుంది. మనకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టించాడంటే ఒక్కొక్కరికి అసలు ఇల్లు ఉండేవి కాదు. అద్దె ఇళ్లలో ఉన్నప్పుడు ఏదన్నా ఒకటి ప్రమాదవశాత్తుగా ఏదైనా జరిగితే అద్దె ఇంట్లో ఉంటే వాళ్ళు అద్దె ఇంట్లో నుంచి మీరు వెళ్ళిపోండి అని అంటారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సొంత ఇల్లు ఉంటే ఏ ఇబ్బంది ఉండదని చెప్పి మన ముఖ్యమంత్రి గారు అందరికీ సొంత ఇల్లు తయారు చేసి అందరికి కట్టించడం కూడా జరిగింది. ఇటువంటి ముఖ్యమంత్రి, ఇన్ని పథకాలు చేసే ముఖ్యమంత్రి మీరు ఎక్కడన్నా చూసారా? అసలు ఏ దేశంలో లేదు, ఏ రాష్ట్రంలో లేదు. మన ఆంధ్రప్రదేశ్లో మనకు ముఖ్యమంత్రి అన్ని పథకాలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఏదైనా కానీ ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఎప్పుడు ఎల్లకాలం ఉండాలని సభకు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి గారు రేపు వచ్చే ఎలక్షన్లో మీ అందరూ కలిసిమెలిసి 175కి 175 సీట్లు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే మన ఊరు మన తాళ్ళూరు మండలం, మన తాళ్ళూరు మండలం అందరికీ మహిళలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఇన్ఛార్జిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మా కొడుకుని మీ అందరూ 2004లో బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని ఇండిపెండెంట్ గెలిపించారు. అదేవిధంగా 2009లో రాజశేఖర రెడ్డి గారు శివప్రసాద్ రెడ్డి గారికి సీట్ ఇచ్చి అప్పుడు మంచి మెజార్టీతో గెలిపించారు. 14లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చారు. అదేవిధంగా ఏదంటే ఏది ఏమైనా కానీ మన ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మీరు మంచి మెజార్టీ తోటి మీరు గెలిపించాలని కోరుకుంటూ అత్యధిక మెజార్టీ తోటి ఏది చేయాలన్నా కానీ ముందు మహిళలు రావాలి. మహిళలు ఏది చేయాలన్నా మహిళలే గెలిపిస్తారు అందరినీ. అదేవిధంగా అందరూ ఈరోజు తాళ్ళూరు మండలం వాళ్ళందరూ కలిసిమెలిసి అందరూ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కలిసిమెలిసి ఉన్నందుకు నాకు చాలా సంతోషం. ఈరోజు ఇంత మహిళలను చూస్తున్నా కూడా చాలా సంతోషంగా ఉందని ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మనం జిల్లా పరిషత్ నుంచి 50 లక్షల బిల్డింగ్ మీ అందరికీ కట్టిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి సహకరించిన వైస్ ఎంపీలకి, మండల కన్వీనర్లకి, ఎంపీటీసీలకి, సర్పంచులకి, మిగిలిన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా జేసీఎస్ కన్వీనర్ శ్రీనివాస్ రెడ్డిని మాట్లాడాల్సిందిగా వచ్చినాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి గౌరవనీయులు శ్రీ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, గౌరవనీయులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అందరికీ వాళ్ళిద్దరికీ నా నమస్కారాలండి. ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి అశేషంగా విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలందరికీ నా నమస్కారాలండి. ఈ కార్యక్రమం అక్క చెల్లెమ్మలతోటి ఈరోజు శివప్రసాద్ రెడ్డి గారు ఈ తాళ్ళూరులో గడ్డ మీద కాలు పెట్టి మీ అందరి యొక్క ఆశీర్వచనాలతో రేపు దర్శి నియోజకవర్గంలో 2024లో కొదమసింహంలా 2024లో ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ ఇదే తాళ్ళూరు గడ్డ మీదకి వచ్చి మంచి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి నాయకులకు, ప్రస్తుతం ఉన్నటువంటి ఇక్కడ వేదిక ముందున్నటువంటి అక్క చెల్లెమ్మలకు, అందరికీ, కార్యకర్తలకి అందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ అందరి యొక్క ఆశీర్వచనాలతో బూచేపల్లి కుటుంబాన్ని ఎంతో ఆశీర్వదించారు ఇప్పటి వరకు. ముందు ముందు కూడా మీ యొక్క ఆశీర్వచనాలు ఉంచి వారిని మంచి స్థానానికి తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి భోజనాల దగ్గర ఎవరు కూడా నెట్టుకోవద్దండి. అందరికీ సౌకర్యవంతంగా భోజనాలు ఉన్నాయి. ఇక్కడ ఈ కార్యక్రమానికి అందరూ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా కార్యక్రమం వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము.
Thank you sir, thank you so much.
ఈ సెలబ్రేషన్స్ పాటుగా కేక్ కటింగ్. ఆ వివోఏ లీడర్లు దయచేసి స్టేజ్ మీద రావాల్సింది కోరుచున్నాం. వివోఏ గ్రూప్ లీడర్లు స్టేజ్ మీద రావాల్సింది కోరుచున్నాం.
విజయలక్ష్మి రండి. వివోఏ విజయలక్ష్మి గారు. ఉంది సార్.
ఆ వివోఏ గ్రూప్ లీడర్స్ రండి అమ్మా, చెక్ డిస్ట్రిబ్యూషన్కి.